కార్యకర్తలు ఈ సంవత్సర కాలంలో ఎంత నలిగిపోయినారంటే, ముఖ్యంగా పోలీస్ హరాస్మెంట్ ఒకటి, మనం మన పెండింగ్ బిల్లుల వలన మనకు ఒక రకంగా చూస్తే ఆర్థికపరమైన ఇబ్బందులు, ఈ సంవత్సర కాలం మనం చూస్తే గన అవమానాలు, భరించలేని అవమానాలు మనం చూసినాం ఈ సంవత్సర కాలంలో. ఏ లెవెల్లో అవమానాలు, ఏ లెవెల్లో హరాస్మెంట్ అంటే, ఇవాళ నేను ఇక్కడికి రాకముందు కూడా జువెనల్ హోమ్కి వెళ్ళొచ్చా, చిల్డ్రన్స్ హోమ్ అంటే అక్కడ అంటే పిల్లలకు సంబంధించిన జైలు. తోరణాలు పీకి ఎవరినో హత్యాయత్నం చేసినారని ఒక తప్పుడు కేసు పెట్టి ముగ్గురు పిల్లలను, పదహైదేళ్ళు పద్నాలుగేళ్ళ వయసు ఉండే పిల్లలను ముగ్గురిని జైల్లో వేయడం జరిగింది. వాళ్ళ దగ్గరికి వెళ్ళి కంటే నిజంగా పోలీసులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఏ మాత్రం దయాదాక్షిణ్యం లేకుండా పోలీసులను అడ్డు పెట్టుకొని తప్పుడు కేసులు పెట్టి ఈ మాదిరి పిల్లలు కూడా, చదువుకునే పిల్లలు కూడా ఏ తప్పు చేయకుండా ఈ మాదిరి జైలులో వేస్తా ఉన్నారంటే నిజంగా ఏ స్థాయిలో వీళ్ళ హరాస్మెంట్ చేస్తా ఉన్నారో ఒక్కసారి అర్థం చేసుకోమని మనవి చేస్తా ఉన్నా. వీళ్ళందరి టార్గెట్ ఒకటే, ఎందుకు ఈ ఈ స్థాయిలో హరాస్మెంట్ చేస్తారంటే ముఖ్యమంత్రి దగ్గర నుంచి ఇక్కడ ఉన్న ఇన్ఛార్జీలు, గ్రామాల్లో ఉన్న వాళ్ళ కార్యకర్తల వరకు పోలీసులను అడ్డు పెట్టుకొని ఎందుకు ఈ హరాస్మెంట్ చేస్తా ఉన్నారంటే రాబోయే స్థానిక సంస్థల్లో మన పార్టీ క్యాడర్ను భయపెట్టాలనే ఉద్దేశంతో ఈ హరాస్మెంట్ వాళ్ళు చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా మనం సంయమనంగా ఉండాలా, ఓర్పుగా ఉండాలా, దేన్నైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలని చెప్పి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో తను మాట్లాడుతూ అనేక సమావేశాల్లో చాలా స్పష్టంగా చెప్పారు, కార్యకర్తలు నా కోసం, పార్టీ కోసం ఎన్ని అవమానాలు పడుతున్నారో, ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో చూస్తే మనసు కలిచివేస్తా ఉంది, బాధేస్తా ఉంది. ఈసారి మాత్రం తప్పకుండా ఒక నాయకుడు కార్యకర్తల కోసం నిలబడితే ఎలా ఉంటుందో రాబోయే రోజుల్లో చూపిస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పారంటే ఏ స్థాయిలో ఆయన హృదయం కదిలిందో ఒకసారి అర్థం చేసుకోమని మీ అందరినీ మనవి చేస్తా ఉన్నా. తప్పకుండా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏది కూడా ఊరికే మాట్లాడే వ్యక్తి కాదు, ఊరికే మాట్లాడే నాయకుడు కాదు జగన్మోహన్ రెడ్డి గారు. ఏదైనా మాట్లాడాడంటే దాని మీద నిలబడే నైజమున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి తప్పకుండా రాబోయే నెక్స్ట్ టర్మ్ జగనన్న టూ పాయింట్ ఓలో తప్పకుండా కార్యకర్తలు, ప్రజలు రెండు రెండు కళ్ళుగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంటుంది. తప్పకుండా ఈరోజు బాధపడిన కార్యకర్త, అవమానం పొందిన ప్రతి కార్యకర్తను కూడా ఇక్కడున్న నియోజకవర్గ సమన్వయకర్తలము, నేను, జిల్లా అధ్యక్షుడు అందరం కూడా మీ అందరి సమస్యలను కూడా మా భుజాన వేసుకొని మేము తప్పకుండా అవన్నీ పరిష్కరిస్తామని చెప్పి కూడా మీ అందరికీ పేరు పేరున తెలియజేస్తూ ఈ జిల్లా తొలి జిల్లా సమావేశాన్ని విజయవంతం చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి నియోజకవర్గ సమావేశ సమావేశాల్లో మళ్ళీ మీ అందరినీ కలుస్తామని చెప్పి కూడా మీ అందరికీ పేరు పేరున తెలియజేస్తూ ముగిస్తున్నా. జై.